నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. పీరియడ్స్, నెలసరి, ఋతువు. కొంతమందికి కొన్ని సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలు అధిగమించటానికి ఎటువంటి చిట్కాలు పాటించాలి? సమస్యలు అంటే ఏముంటాయి? కొంతమందికి నెలసరికి రెండు మూడు రోజుల ముందు తీవ్రమైన కడుపు నొప్పి బొడ్డు కింద ఉంటుంది, చాలా తీవ్రంగా ఉంటుంది నొప్పి. కొంతమందికి పీరియడ్ ప్రారంభమైన మొదటి రోజు రెండో రోజు తీవ్రమైన నొప్పి ఉంటుంది. నొప్పి ఒక సమస్య. ఇక కొంతమందికి క్రమం తప్పి వస్తూ ఉంటుంది. సాధారణంగా ఎవరికైనా ఇరవై ఎనిమిది రోజులకు ఒకసారి రావాలి. కొంతమందికి పదిహేను రోజులకు ఒకసారి వస్తుంది, కొంతమంది నలభై ఐదు రోజులకు వస్తుంది, కొంతమందికి ఒక నెలలోనే రెండు సార్లు వస్తుంటుంది. ఇంకా కొంతమందికి అది రోజు కాస్తో కూస్తో రక్తస్రావం జరుగుతూ ఉంటుంది. ఇట్లా క్రమము తప్పి పీరియడ్స్ రావటం. అదే కాకుండా నెలసరి సమయంలో కొంతమందికి అతి తక్కువ రక్తస్రావం జరుగుతుంది. ఏదో వచ్చి రానట్టుగా ఉంటుంది. ఒకరోజు రెండు రోజులు ఏదో కొద్దిగా వస్తుంది, అక్కడితో ఆగిపోతుంది. కొంతమందికి అసలు రెండు మూడు నెలలు రానే రాదు. మనం డెలివరీ అయిన తర్వాత పిల్లలకు పాలిస్తున్న సమయంలో మూడు నెలలు ఆరు నెలలు పీరియడ్స్ రాకపోతే సహజం. కానీ కొంతమందికి ఒక నెల రాదు, రెండు నెలలు రాదు, మూడు నెలలు రాదు. కొంతమందికి అసలు ఆరు నెలలే రాకుండా ఉంటుంది. ఇదొక సమస్య. దీంతోపాటు కొంతమందికి రోజు ఆ ఋతువు ప్రారంభమగానే రక్తం ఎక్కువ పోతూ ఉంటుంది, గడ్డలు గడ్డలు పోతూ ఉంటుంది. ఈ ఋతువులో రక్తం ఎక్కువ పోవటం వల్ల రక్తహీనత వస్తుంది. సాధారణంగా మూడు నుంచి ఐదు రోజుల్లో ఆగిపోవాలి. మొదటి రోజు ఎక్కువ ఉంటుంది, క్రమేణా ఐదో రోజు తగ్గిపోవాలి. ఇది కొంతమందికి పది రోజులు అవుతుంది. ఈ విధంగా రకరకాల ఋతు క్రమంలో సమస్యలు ఉంటాయి. లేడీ డాక్టర్ని సంప్రదించండి, అంటే గైనకాలజిస్ట్ని సంప్రదించండి. ఎండోక్రైనాలజిస్ట్ యొక్క సలహా కూడా తీసుకుంటే హార్మోన్ల యొక్క సమతుల్యత లోపించినప్పుడు రక్తములో హార్మోన్ల యొక్క పరిమాణాన్ని అంచనా వేసి రక్త పరీక్షలు చేసి దాని సమతుల్యతకు కావలసిన మందులు వాడతారు. దీనికి కొన్ని చిట్కా వైద్యాలు ఉన్నాయి. చిట్కా వైద్యాలతో కూడా చాలామందికి ఉపశమనం కలుగుతుంది. ఒకటి, కొద్దిగా పచ్చిగా ఉండే బొప్పాయి పండు ముక్కలు తింటే నెలసరి క్రమబద్ధీకరణ జరుగుతుంది. రెండు, పసుపు వినియోగం. పసుపుని మనం కూరల్లో వేసుకుంటాం, పసుపుని పులిహోరలో వేసుకుంటాం, పసుపులు చాం సాంబార్లో వేసుకుంటాం, చింతపండు చా రసంలో వేసుకుంటాం. కానీ ఉదయం ఒక గ్లాసు, రాత్రి ఒక గ్లాసు పాలల్లో కొద్దిగా పసుపు, మిరియాల పొడి, చక్కెర కాకుండా తాటి బెల్లం కానీ లేదు ఎండు ఖర్జూరం పొడి కానీ వేసుకుని పసుపు వల్ల మేలు జరుగుతుంది. మూడోది అలోవెరా జెల్ అని మార్కెట్లో దొరుకుతుంది. ఈ అలోవెరా జెల్ని ఒక స్పూన్ ప్రతిరోజు వినియోగించడం ద్వారా ఋతు క్రమబద్ధీకరణ జరుగుతుంది. ఇక నాలుగు, అల్లం రసం కానీ అల్లం పేస్ట్ కానీ తేనెతో కలిపి తాగటం వల్ల కూడా నెలసరి క్రమబద్ధీకరణ జరుగుతుంది. ఇక ఐదు, జీలకర్ర నానబెట్టి రాత్రంతా నానబెట్టిన తర్వాత ఉదయం జీలకర్ర నానబెడితే వచ్చే నీళ్లు ఉంటాయి, ఆ నీళ్లు తాగటం. ఇక ఆరు, దాల్చిన చెక్క పొడి చేసి దాన్ని పాలల్లో వేసి తాగితే కూడా ఉదయము రాత్రి రెండు గ్లాసులు పాలు తాగితే కూడా క్రమబద్ధీకరణ ఋతువు జరుగుతుంది. ఏడు, సోయా చిక్కుళ్ళు, సోయాబీన్స్. ఈ సోయా చిక్కుళ్ళలో మన శరీరంలో ఉండే అండకోశములో ఉత్పత్తి అయ్యే ఈస్ట్రోజన్ హార్మోన్ లాంటివి ఈ సోయా చిక్కుళ్ళలో కూడా దాన్ని మొక్క నుంచి వస్తుంది కనుక దాన్ని ఫైటో ఈస్ట్రోజన్లు అంటారు, అవి ఉంటాయి. కనుక సోయా చిక్కుళ్ళు నానబెట్టి మిక్సీలో వేసి పాలు తయారు చేసి వేడి చేసుకుని తాగొచ్చు. సోయా చిక్కుళ్ళను కూరల్లో వాడుకోవచ్చు. సోయా చిక్కుడు పిండితో రొట్టెలు తయారు చేసి అవి వాడచ్చు. ఈ సోయా చిక్కుళ్ళు సహజ సిద్ధముగా స్త్రీ హార్మోన్లను పోలి ఉన్న ఫైటో ఈస్ట్రోజన్లు కలిగి ఉండటం వల్ల ఈ నెలసరి క్రమబద్ధీకరణ జరిగే అవకాశం ఉంది. తర్వాత ఈ రక్తం ఎక్కువ పోవటం, గడ్డలు గడ్డలు పోవటం వల్ల రక్తహీనత వస్తుంది. ఆకుకూరలు, క్యాబేజీ, క్యాలీఫ్లవరు, బ్రాకోలీ ఇవి తినటం ద్వారా దాంట్లో ఇనుము, ఫోలిక్ యాసిడ్ రెండు ఉంటాయి. అట్లాగే డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు, పిస్తా, అంజీర్, ఆప్రికాట్, ఆక్రూట్ ఇవన్నీ తినటం ద్వారా మహిళలకి నెలసరి సమస్యల వల్ల వచ్చే బలహీనత పోతుంది. పాలు, కోడిగుడ్లు, రోజుకు రెండు కోడిగుడ్లు, తెల్ల సొనతో పాటు పచ్చ సొన కూడా తప్పనిసరిగా తినాలి. పచ్చ సొన తిరగ తినటం వల్ల కొలెస్ట్రాల్ పెరగదు, దానివల్ల బరువు పెరగదు. బ్రాయిలర్ చికెను, చేపలు కనీసం వారానికి మూడు సార్లు తింటే మంచిది.
శాకాహారులు కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు, పప్పు ఎక్కువ వాడటం, తర్వాత వేరుశనగ పప్పు, పల్లీలు, పల్లీలు కూరల్లో పచ్చడి, లేదా పల్లీలు వేయించుకుని ఉడకబెట్టుకుని పల్లీలు వేరుశనగ పప్పులు తినటం ద్వారా దాంట్లో సమృద్ధిగా మాంసకృత్తులు ఉంటాయి. ఇటువంటి నియమాలు పాటించటము ద్వారా నెలసరి సమస్యలు ఉన్నవాళ్ళు ఎండోక్రైనాలజిస్ట్ని, గైనకాలజిస్ట్ని ఇద్దరినీ సంప్రదించి ఈ సమస్యను అధిగమించవచ్చు.